జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక కోసం నగారా మోగింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారి సతీమణైనటువంటి సునీత గారు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గారు అభ్యర్థిగా పోటీలోకి దిగబోతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఈ నేపథ్యంలో అసలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఏ పార్టీ అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉంది, క్షేత్రస్థాయిలో ఏ పార్టీ బలాబలాలు ఎలా ఉన్నాయి, అభ్యర్థి మీద సానుభూతితో ఈ ఎన్నిక జరగబోతుందా, లేదంటే సానుభూతి వర్సెస్ అభివృద్ధిగా ఈ ఎన్నిక జరగబోతుందా, అసలు క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎలా ఉంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు భరత్ గారు. వారితో మాట్లాడదాం. భరత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మాగంటి గోపీనాథ్ గారి మరణం తర్వాత ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక నగారా మోగింది. భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకైతే అభ్యర్థిని ఖరారు చేయలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ ఏమో నవీన్ యాదవ్ని, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఏమో సునీత గారిని అభ్యర్థిగా ఖరారు చేశాయి. ఏంటి క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎలా ఉంది, ఏ పార్టీ బలాబలాలు ఎలా ఉన్నాయి, ఏ పార్టీ విజయం సాధించేటువంటి అవకాశం ఉంది, నిజంగా సానుభూతి ఈ ఎన్నికల్లో వర్కౌట్ అవుద్దా, లేదంటే అభివృద్ధి పదంగా ఎన్నికలు జరగబోతున్నాయా, క్షేత్రస్థాయిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం జరగబోతుంది, పరిస్థితి ఎలా ఉందంటే ఏం చెప్తారు?
బై elections అంటేనే ఒకలాంటి హఠాత్తు పరిణామం నుంచి వచ్చే elections by elections. సో ఇప్పుడు ఈ by elections exactly half stage, అంటే ఒక స్టూడెంట్కి కదా హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ లాగా ఈ ఎగ్జ ఈ యొక్క బై elections మారిపోయింది, జూబ్లీహిల్స్ elections అనేది. సో ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ elections ఎలా ఉన్నాయంటే sentiment versus commitment. So sentiment and commitment రెండు కనబడుతున్నాయి ఈ elections లో. సో ముఖ్యంగా ఏంటంటే ఒక్కసారి మనం బై elections హిస్టరీ చూసుకుందామండి. అంటే లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి బై elections హిస్టరీ కనుక మనం ఒక్కసారి చూసినట్టయితే మునుగోడు నుంచి మొదలు పెడదాం. సో మునుగోడులో కరెక్ట్ పద్నాలుగు నెలలకు ముందు elections, జనరల్ elections పద్నాలుగు నెలలకు ముందు రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసి బై ఎలక్షన్స్కి వెళ్ళి bjp తరఫు నుంచి పోటీ చేసి, అప్పుడు టీఆర్ఎస్ రూలింగ్ గవర్నమెంట్ నుండి నాకు నిధులు రావట్లేదనే ఒక విషయాన్ని ముందు పెట్టుకొని bjp నుంచి అతను పోటీ చేసి ఓడిపోయిన సంగతి మీకు అంతా తెలిసింది. సో ఆ elections లో కాంగ్రెస్ అభ్యర్థిగా పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె పాల్వాయి స్రవంతి గారు నిలబడడం అంటే ఒక సెంటిమెంట్ కాంగ్రెస్ ఉపయోగించింది అక్కడ. అండ్ bjp నుంచి రాజగోపాల్ రెడ్డి గారు అండ్ టీఆర్ఎస్ నుంచి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డారు, మాజీ ఎమ్మెల్యే అప్పట్లో. సో ఈ నేపథ్యంలో జరిగినటువంటి elections, పద్నాలుగు నెలలకు ముందు జరిగినటువంటి elections లలో అక్కడ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి bjp నుంచి నిలబడ్డ రాజగోపాల్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. అక్కడ పబ్లిక్ కూడా ఎవరికి మ్యాండేట్ ఇచ్చారు అంటే రూలింగ్ గవర్నమెంట్కి మ్యాండేట్ ఇచ్చారు. సో రూలింగ్ గవర్నమెంట్కి కొంచెం ఎడ్జ్ ఉంటుంది, విన్నింగ్ ఎడ్జ్ ఉంటుంది. దానికి ఉదాహరణ ఇది.
అత్యధికమైనటువంటి పోలింగ్ శాతం నమోదైంది ఆ elections లలో, నైంటీ త్రీ పర్సెంట్ పోలింగ్ శాతం నమోదైంది. సో దాంట్లో ఒక ఒక విశ్లేషకులు కూడా అందరూ కూడా విశ్లేషించుకున్నారు, ఇంత ఓటింగ్ ఎటు పోయిందనే దానిపైన ఆరాధిస్తే వాళ్ళకి ఏంటంటే ఆ ప్రజాశాంతి పార్టీ కూడా ఈ elections లో పోటీ చేసింది. ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకులు కేఏ పాల్ గారు కూడా అన్నారు, మ్యాక్సిమం ఈ ఎక్స్ట్రా ఓటింగ్ అంతా కూడా నాకే వచ్చి ఉంటుంది, యాభై వేల మెజారిటీతో నేను గెలుస్తానని చెప్పారు. కానీ దాని తర్వాత జరిగిన విషయం మీకు అందరికి తెలిసింది. కానీ ఇక్కడ అనుకోని విధంగా,
అంటే మునుగోడు ఉప ఎన్నిక ఫ్యాక్టర్ వేరు, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికకు సంబంధించిన ఫ్యాక్టర్ వేరు.
ఎస్, అదేనండి నేను చెప్పేది. ఇప్పుడు కూడా ఏంటంటే అప్పుడు రూలింగ్ గవర్నమెంట్కి పట్టం కట్టింది అక్కడ పబ్లిక్. ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ elections కూడా ఎలా అయిపోయాయి అంటే, ఇప్పుడు నిన్న కేటీఆర్ గారి మీటింగ్ తర్వాత ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ elections వచ్చేసి ఏంటంటే అటు బీసీ నినాదం, హుర్రెత్తున ఊగుతున్నటువంటి బీసీ నినాదం, అటు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు, అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించిన వ్యక్తి బీసీ వ్యక్తి, అండ్ ఇక్కడే వచ్చేసి మనకి బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారి మిస్సెస్ సతీమణి గౌరవనీయులు మాగంటి సునీత గారు నిలబడ్డారు ఇక్కడ. సో ఇక్కడ ఒక సెంటిమెంట్. అదే మాదిరిగా ఈ టూ టూ ఇయర్స్ నుంచి, అంటే ఇప్పుడు కంటోన్మెంట్ elections ఏమో ఇమీడియట్ మనకి elections తర్వాత వచ్చాయి, కానీ ఈ టూ ఇయర్స్లో ఏమైపోయిందంటే ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేస్తుంది చాలా చాలా మటుకు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే జూబ్లీహిల్స్ elections అనేటిది ఏమైపోయిందంటే ఒక స్టేట్ వైడ్ న్యూస్ అయిపోయిందండి. స్టేట్ వైడ్ అని కాదు, ఎంటైర్ ఇండియాలో కూడా ఒక చర్చగా మారిపోయింది, ఎవరు విన్ అవుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనే దానిపైన. సో ఇక్కడ ఏంటంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నవీన్ యాదవ్ గారు కూడా గతంలో తాను ఓడిపోయినా కానీ కూడా జనాలలో తిరిగే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. దానికి ఉదాహరణ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎంఐఎం నుంచి పోటీ చేశారు, ఎంఐఎం టికెట్ ఇచ్చింది తనకు, ఎంఐఎం టికెట్
ఆయన గతంలో ఎంఐఎం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు, కార్పొరేటర్ గా పోటీ చేశారు, వైఫల్యం చెందారు
వైఫల్యం చెందారు. మామూలుగా ఏంటంటే ఒక నాయకుడు ఓడిపోగానే ప్రజాక్షేత్రం నుంచి తప్పుకుంటారు, అంటే పార్ట్ టైం పొలిటీషియన్ కాదు, ప్రజాక్షేత్రంలో ఫుల్ టైమ్గా తను నిలబడ్డాడు. గెలిచినా గెలవకపోయినా కూడా ప్రజలతోనే ఉండాలనుకున్నాడు, ప్రజలతోనే మమేకమయ్యాడు. సో ఇండిపెండెంట్గా నిలబడ్డా కానీ కూడా, పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా నిలబడ్డా కానీ కూడా ఇరవై వేల ఓట్ల మెజారిటీని తెచ్చుకున్నాడు వ్యక్తి నవీన్ యాదవ్ గారు. సో ఇక్కడ ఏంటంటే ఒకటే విషయం ఏంటంటే గెలుపు ఓటమిలు అనేది సర్వసాధారణం. సో ఇక్కడ elections జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే మనకు ప్రధానంగా ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉండబోతుంది. సో నేను మునుగోడు అనే విషయం ఎందుకు తీసుకొచ్చానంటే అప్పుడు bjp వర్సెస్ బీఆర్ఎస్ ఉండే, అంటే అప్పుడు టీఆర్ఎస్ ఉండే. సేమ్ ఇప్పుడు అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ బీఆర్ ఇప్పుడు bjp పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే స్టేట్ elections లలో bjp ప్రతారం కొంచెం తక్కువగా ఉంటుంది. అదే మీరు సెంట్రల్ elections అనుకోండి, bjp దూకుడు ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని కొత్తగా
సో అసలు పోటీలో bjp లేదంటారు.
సో ఉంటుందండి, కాకపోతే ఏంటంటే థర్డ్ ప్లేస్లో ఉంటుంది.
ఓకే, సరే, bjp విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్, జూబ్లీహిల్స్లో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో ఆ రెండు పార్టీల అభ్యర్థుల్లో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది?
ఎందుకు ఎస్
ఎవరికి బలాలు ఎక్కువగా ఉన్నాయి, ఎవరి బలహీనతలు ఎక్కువగా ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు ప్రజెంట్గా నిన్న కేటీఆర్ గారి మీటింగ్ తర్వాత ఏంటంటే అది బ్యాలెన్స్గా అయిపోయిందండి. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా సెంటిమెంట్ వర్సెస్ కమిట్మెంట్గా మారిపోయింది elections. సో ఇక్కడ ఏంటంటే రెండు వర్గాలకి సానుకూలంగా ఉన్నాయి. కాకపోతే ఒక ఏదో ఒకటి మనము చెప్పడం అని కాకుండా, కాకపోతే ఇక్కడ ఏంటంటే లోకల్లో ఇట్ కావడం ఒకటి నవీన్ యాదవ్ గారు, అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే గత నాలుగైదు పర్యాయాలు తను ఓటమి చెందినా కానీ కూడా ప్రజలతోనే ఉండడము, తను చేస్తున్నటువంటి కార్యక్రమాల దృష్ట్యా సో కొద్దిగా పాజిటివ్ యాంగిల్లోనే నవీన్ యాదవ్ గారు ఇప్పటివరకైతే ఉన్నారు అన్నట్టు పబ్లిక్ టాక్గా మనం చూస్తున్నాం.
అంటే రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క స్థానం కూడా వచ్చినటువంటి పరిస్థితులు లేవు.
అవును,
మొత్తం కూడా బీఆర్ఎస్ అంటే కైవసం చేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు పరిస్థితులు మారింటాయంటారు?
సార్, బైపోల్ అంటేనే మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలండి, రూలింగ్ పార్టీకి నైంటీ నైన్ పర్సెంట్ విన్నింగ్ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కంటోన్మెంట్ అన్నాను, అందుకోసం మునుగోడు కంటోన్మెంట్, ఇప్పుడు జూబ్లీహిల్స్ కంటోన్మెంట్ elections లో లాస్య గారు హఠాత్ మరణం తర్వాత వాళ్ళ చెల్లెలకి ఇచ్చారు. సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు అక్కడ. అంటే రూలింగ్ పార్టీ అంటే అది ఇమీడియట్గా వచ్చిన elections. సో మునుగోడు కూడా పద్నాలుగు నెలల ముందు రాజీనామా చేసి elections కి వెళ్ళారు, కానీ అక్కడ ఫేవరబుల్గా వచ్చింది ఎవరికి? రూలింగ్ పార్టీకి.
ఓకే,
సో ఇవన్నిటిని అంటే బ్యారేజ్ చేసుకుని చెప్తున్నటువంటి విషయం. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఏమైపోయిందంటే బీసీ నినాదంతో పాటు లోకలైట్ నినాదం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయం. సో ఈ విషయం మనం ఒకసారి గమనించాలి. రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ గౌరవనీయులు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ చేశారు. బీసీలలో బీసీలకు మేము అన్ని చేయాలి అని ఉంది, కానీ వాళ్ళలో ఐక్యత లేకపోవడం వల్లనే మేము పాలిస్తున్నాము అనే దానిపైన ఒక స్టేట్మెంట్ చేశారు ప్రెస్ మీట్లో. సో ఇక్కడ ఏంటంటే బీసీలను కూడా ప్రశ్నించే elections ఇవన్నీ. బీసీలలో కూడా ఐక్యత భావంతో ఉన్నారా లేకపోతే వీళ్ళు విభజించిపోతారా అనే దానిపైన కూడా elections. సో ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బీసీ నినాదంతో జరుగుతున్నటువంటి elections అని కూడా భావించవచ్చు. ప్రజెంట్గా ఈ బిల్లు విషయంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు, రోజుకొక విషయాన్ని మనం గమనిస్తున్నాం, రోజుకొక పార్టీ రోజుకొక విధంగా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు బీసీ నాయకునికి అంటే బీసీ ఇప్పుడు కాంగ్రెస్ అయితే బై elections ఒకటే హండ్రెడ్ పర్సెంట్ బీసీకే ఇచ్చింది కదా. సో ఇప్పుడు బీసీ అభ్యర్థికి సపోర్ట్ చేస్తారా లేకపోతే బీసీలు డివైడ్ అయిపోతారా అనే దానిపైన కూడా elections.
మాగంటి గోపీనాథ్ గారు బ్రతికున్నటువంటి సమయంలో నియోజకవర్గ ప్రజలకి ఆయన అందుబాటులో ఉండేవారిని, వారి సమస్యలను పరిష్కరించేవారిని కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లు కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు.
అవునండి,
ఇప్పుడు ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన భార్య సునీత గారు పోటీ చేస్తున్నారు.
ఎస్
ఆవిడ మీద సానుభూతి వర్కౌట్ కాదంటారు?
ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక హఠాత్ మరణం తర్వాత ఎన్నడూ రాని కుటుంబ సభ్యులు ఇవాళ ప్రజాక్షేత్రంలో రావాల్సి వస్తుంది, జనాలతో మమైకం అవ్వాల్సి వస్తుంది, జనాలను కలుపుకోపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత జనాలని వాళ్ళ యొక్క విన్నపాన్ని విన్నపించుకొనేసి ఓట్ల ద్వారా వాళ్ళు గెలవాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా సెంటిమెంట్స్ వర్కౌట్ అవుతాయి అంటిల్ అండ్ అన్లెస్.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, నవీన్ యాదవ్ గారు ఈ నియోజకవర్గంలో లోకలు అని ఒక మాట అన్నారు.
ఎస్
నవీన్ యాదవ్ గారు చాలా ఎన్నికల నుంచి కూడా ఆయన పోటీ చేస్తూనే ఉన్నారు.
ఓకే
అప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఆయన లోకలా నాన్ లోకలా అనే విషయాన్ని పక్కన పెడితే ఆయన పోటీ చేస్తున్నప్పుడు కూడా ఈయన పోటీ చేస్తున్నారు కదా. మరి లోకల్ నాన్ లోకల్ అనేటువంటి ఫీలింగ్ కనుక నిజంగా ఓటర్లకు ఉండున్నట్లయితే ఆ రోజు మాగంటి గోపీనాథ్ గారు గెలిచేటువంటి పరిస్థితి ఉండేది కాదు కదా.
సి అప్పుడు విషయం వేరండి, అప్పటి అనాలిసిస్ వేరండి. అప్పుడు మనకు మాగంటి గోపీనాథ్ గారు టీడీపీ నుంచి గెలిచారు.
రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది,
రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు.
అవును, రెండు వేల పద్దెనిమిదిలో
రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ నుంచి గెలిచారు గెలిచారు అది ప్రధాన ప్రధా అంటే అప్పుడు ప్రాంతీయ అభిమానం కదండి, అప్పుడు ఆ పార్టీల పరంగా నేను చెప్పేది.
గెలిచారా లేదా? మరి అప్పుడు ప్రాంతీయ అభిమానం రాలేదు.
అప్పుడు పార్టీ ఏది? బీఆర్ఎస్ పార్టీ.
ఇప్పుడు కూడా బీఆర్ఎస్ నుంచే కదా పోటీ చేస్తుంది.
అవునండి, అప్పుడు రూలింగ్లో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దాని తర్వాత అప్పుడు ఉన్నటువంటి సినారియోస్ ఇప్పుడు ఉన్నటువంటి సినారియోస్కి కంపేర్ చేసుకుంటే ఇద్దరికి సమానంగా ఉంది. అదే చెప్తున్నాను కదా నిన్న కేటీఆర్ గారి మీటింగ్ తర్వాత ఈ యొక్క ఈక్వేషన్స్ అనేటివి ఏంటంటే ఇటు లోకల్ నాన్ లోకల్ కంటే మెయిన్ గేమ్ అయిపోయిందంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలకు వ్యతిరేకమైనటువంటి ఓట్లను క్యాష్ చేసుకోవాలనేసి అటు బీఆర్ఎస్, చేయబోతున్నటువంటి అభివృద్ధిని క్యాష్ చేసుకోవాలనేసి ఇక్కడ కాంగ్రెస్, అండ్ నవీన్ యాదవ్ గారు నాలుగేళ్ళు నాలుగు పర్యాయాలు తన నియోజకవర్గంతో ఉన్నారు అనే దానిపైన ఉన్నటువంటి sentiment and commitment. So sentiment versus కమిట్మెంట్తో జరుగుతున్నటువంటి elections jubilee hills elections అని చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్గా ఉంది విషయం ఏంటంటే ఇక్కడ కంప్లీట్గా బ్యాలెన్స్గా ఉంది.
ఓకే.
సో దీన్ని
మరి ఎవరు పై చేయి సాధించేటువంటి అవకాశం ఉంది ఈ ఉప ఎన్నికల్లో? ఎవరు విజయం సాధించేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అది రూలింగ్ పార్టీకి కాస్త అనుకూలంగా ఉంటుంది, కాస్త అనుకూ అదే చెప్తున్నాను నేను స్టార్టింగ్ నుంచి కూడా.
ఓకే.
మేము ఏ బై elections అన్న చూసుకోండి, ninety nine point nine nine percent ruling పార్టీకి అనుకూలంగా ఉండే ఎలక్షన్స్గానే మారుతాయి. ఎందుకంటే మీరు కంటోన్మెంట్లో మొన్న లాస్ట్ టైం మీరు చూడండి, అక్కడ బీఆర్ఎస్ ఉండే, రూలింగ్ గవర్నమెంట్ గణేష్ గారు గెలిచారు. అంతకుముందు గణేష్ గారు bjp లో ఉండేది. అండ్ మీరు మునుగోడు elections చూడండి, అక్కడ కాంగ్రెస్ నుంచి రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసి బీ bjpలోకి వెళ్ళి పోటీ చేశారు. అప్పుడు బండి సంజయ్ గారు దూకుడు అసలు bjp యొక్క హూప్లో ఉండే ఖచ్చితంగా గెలుస్తుందనే పరిణామం నుంచి బీఆర్ఎస్ అనూహ్యంగా గెలిచింది, because ruling government. So public mandate ఏముంటుందంటే మ్యాక్సిమం కూడా ఇంకో టూ ఇయర్స్ సో ప్రభుత్వంలో ఉన్న ఇమీడియట్గా మనకి పథకాలు అమల్లో అవుతాయి, అభివృద్ధి జరుగుతుంది అనే ఆశతో ఉంటారు పబ్లిక్ కూడా.
ఓకే
దాన్ని బేస్ చేసుకునేసి పబ్లిక్ నిర్ణయం ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్స్కి అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే
కానీ రెండు కూడా చ అంటే ప్రజాక్షేత్రంలో ఓట్ల నాడిని బట్టి గెలుపు గెలుపు బలాబలాలు అనేది మనకి ఓటు రూపకంగా తెలుస్తుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.